సంగారెడ్డి జిల్లాలో సదాశివపేటలో గల స్నిఫర్, నార్కోటిక్, ఎక్స్ప్లోసివ్స్ ను నివృత్తి చేయగల సామర్థ్యం ఉన్న జాగిలాల సేవలను వినియోగించుకొని సత్ఫలితాలు రాబట్టాలి. జాగిలాల పనితీరును పరిశీలించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ జిల్లా పోలీసు కార్యాలయం సంగారెడ్డి నందు ఉన్న డాగ్ స్క్వాడ్ ను జిల్లా ఎస్పీ సందర్శించి జాగిలాల పనితీరును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో గంజాయి, నార్కోటిక్ డ్రగ్, ఓపియం, అల్ఫాజోలం వంటి మాదక ద్రవ్యాల మూలాలు లేకుండా చేయడానికి వినియోగించుకొని మరిన్ని సత్ఫలితాలు రాబట్టాలన్నారు. డాగ్ హ్యాండ్లర్స్ విశ్వనాథం, మొగులయ్య ఏమరపాటు తగదని, నాణ్యమైన శిక్షణను అందించి మాదక ద్రవ్యాల ఆచూకీని గుర్తించే విధంగా ఉండాలని సూచించారు.
అంటే నీకు పెద్ద వస్తాయి పాస్పోర్ట్, పెద్ద వస్తాయి రాదు.
మనకు దొరికేది కూడా పెద్ద మొత్తంలో ఉంటుంది. మనకు దొరికేది కూడా పెద్ద మొత్తంలో ఉంటుంది. ఎంత ఉండేసరికి అంత స్మెల్.
వాటికి కూడా ఎన్డీపీఎస్ వాటికి ఏమన్నా ట్రైనింగ్ చేయొచ్చా అసలు అడగండి. మనకి ఎన్డీపీఎస్ కావాలి ఇంపార్టెంట్. ట్రైనింగ్ ఇస్తే అయితే డైలీ కూర్చొని ట్రైనింగ్ ఇస్తే అయితే వాటిని రోజు మేపడం కాదు, ట్రైనింగ్ ఇవ్వాలి. I don't see training jumping రోజు పెట్టేయండి నాలుగు.